అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనం ఈ వీడియోలో ఒక నాలుగు ముచ్చట్లయితే చెప్పుకుందాం. సో ఇది జనరల్ టాపికే, కానీ ఇది వేసుకోవడం వల్ల కూడా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఏందన్నది మనం ఈ వీడియోలో పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందు మనం ఛానల్ మొదటిగా చూసేవారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి విషయాలు, మంచి కంటెంటే ప్రతి రైతుకు అందించడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా, సబ్జెక్టులకు వెళ్ళిపోతాం. ప్రస్తుత పరిస్థితులలో ఇది రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన మ్యాంగో వీడియో, మళ్ళీ పాత అనుకోవద్దు. సో ఏంటంటే మనం కొన్ని విషయాలు ఏంటంటే మనం తెలియకుండానే కొన్ని తప్పులు జరుగుతున్నాయి. సో ఆ తప్పులు ఏందో మనం చెప్పుకుందాం. అందులో భాగంగా ఏంటంటే మొదటిగా మనం చెప్పుకున్న ముచ్చట్ల దోమ వస్తుంది, పచ్చదోమ బాగుంది, దోమ వల్ల మాకు నష్టమా లాభమా, నష్టం జరిగితే ఏ విధంగా జరుగుతుంది, ఒకవేళ దీనివల్ల మేము ఏమైనా మందులు కొట్టాలా అని చెప్పేసి ఈ క్వశ్చన్ చాలామంది మన ఫాలోవర్స్ అడుగుతున్నారు. సో జనరల్గా ఉన్న సమస్య కూడా అందరికీ కూడా ఇది. సో ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే దోమ అనేది బాగుంది. దోమ ఎప్పుడు బాగుంటుందంటే ఎక్కడైతే వాటర్ ఇస్తారో వాటర్ ఉన్న ప్రాంతాల్లో దోమ అనేది సహజంగా ఎక్కువ కనబడుతుంది అనమాట. దోమ చాలా వస్తుంది, నేను మందు కొట్టాలని భయపడుతున్నాను కాబట్టి అలాంటి వాళ్ళకు దయచేసి నేచర్లో చాలా కూడా ఉంటాయి, చాలా ఉంటాయి. మనలాగా మనం ఉమెన్ మనిషి ఎలా ఉంటున్నారో సేమ్ జనం నేచర్లో కూడా చాలా ఉంటాయి. సో అందులో దోమ అనేది నేచర్లో ఒక భాగమే, అది కూడా ప్రకృతిలో ఒక భాగమే కాబట్టి అది పంటకి ఎలాంటి నష్టం చేయదు. ఓకేనా. ఇప్పుడున్న పరిస్థితుల్లో దోమలో పచ్చదోమ కానీ మీకున్న పచ్చదోమని మీదే ప్రధానంగా కనబడే దోమ కూడా అది ఏ విధంగా నష్టం చేయదు. ఓకేనా. ఆ దోమను దృష్టిలో పెట్టుకుని అయ్యో నేను దోమ వచ్చింది కదా అని చెప్పేసి చాలామంది ఎస్పీటో థైమిథాక్సిమ్ అన్ని కొడుతున్నారు. సో ఎవ్వరు కూడా దోమకు సంబంధించిన దోమ ఉందని చెప్పేసి మందు కొట్టడానికి లేదు, మందు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. దానికి మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎంతో కొంత పాలినేషన్లో సపోర్ట్ బాగా పనిచేస్తే తప్ప నష్టపరిచే విధంగా అయితే ఇది లేనే లేదు. ఉన్న గడ్డి దోమ సంబంధించి లైక్ మీన్స్ కనబడేంత దోమ కూడా గడ్డి దోమ అన్నట్టు. ఈ దోమకు మీరు భయపడాల్సిన అవసరం లేదు, దానికి మందు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, సెకండ్ పాయింట్ వచ్చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే వాటర్ ఇచ్చిన తర్వాత కొన్ని తోటల్లో తేనె మంచు కానీ ఆ త్రిప్స్ కానీ తీవ్రత ఎక్కువ ఉన్నది, బాగా గమనించుకోండి. వాటర్ ఇమ్మని చెప్పామని చెప్పేసి చాలామంది ఏంటంటే అడ్డం పొడుగు వాటర్ ఇస్తున్నారు. దయచేసి పిందె కంప్లీట్గా పాలినేషన్ అయ్యి బటన్ గింజ సైజ్ అంత వరకు చాలామంది ఇరిగేషన్ అనేది చాలా లిమిటెడ్ ఉంటేనే బెస్ట్. అంటే లిమిట్ ఒక తక్కువ మోతాదులో ఇవ్వడం బెస్ట్. ఎనిమిది రోజులకి వన్ వీక్ నుంచి ఆ ఏడు రోజుల నుంచి ఎనిమిది రోజులకు ఒక తడి ఇచ్చే ప్రయత్నం చేయండి. అందులో భాగంగా డ్రిప్ అనేది ఫైవ్ టు ఎయిట్ అవర్స్ చెప్పిన ఇంతకుముందు వీడియోలో కూడా, ఇప్పుడు అంతే చెప్తున్నా, ఎక్కువ అవసరం లేదు. దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్లు మనం ఐదు నుంచి ఎనిమిది గంటలు ఇచ్చినప్పుడు ఆ డ్రిప్ ఉన్న ఆ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ల వల్ల కొంతమంది ఎనిమిది ఉంటాయి, కొంతమంది ఆరు ఉంటాయి, కొంతమంది నాలుగు ఉంటాయి. కాబట్టి అందులో భాగంగా ఐదు నుంచి ఎనిమిది గంటలు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇరిగేషన్ ఎక్కువ ఇచ్చినప్పుడు కూడా తేనె మంచు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ఒక నా వన్ వీక్ నుంచి అయితే తేనె మంచు ఆ త్రిప్స్ అనేవి ఎక్కువ కనబడుతున్నాయి. అందుకని కూడా వాటర్ మేనేజ్మెంట్ కూడా ఫైవ్ టు ఎయిట్ అవర్స్ ఇవ్వండి. అది కూడా ఏడు నుంచి ఎనిమిది రోజులకే ఇవ్వండి. పిందె సెట్టింగ్ అయినాక మీరు చూసుకుంటూనే ఇవ్వండి, మంచిగా తడి కొంచెం పెంచే ప్రయత్నం చేసినా ఇబ్బంది లేదు. ఓకేనా. ఇది రెండో ముచ్చట. మూడో ముచ్చట ఏంటంటే మనము ఇప్పుడు మందు కొట్టేటప్పుడు సమస్య ఉంది మన తోటలో, మనం మందు కొట్టాలనుకుంటున్నాం. ఎగ్జాంపుల్ ఒక వంద చెట్లు ఉన్నాయనుకుందాం మన తోటలో, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వంద తోట వంద మొక్కలు అనుకున్నప్పుడు వంద మొక్కలల్లా ఒక ఎనభై మొక్కలే ఫ్లవర్ వచ్చినాయి, ఇంకో ఇరవై మొక్కలు ఫ్లవర్ రాలేదు. ఇరవై మొక్కలల్లో ఎలాంటి చలనం లేదు, అంటే చెట్లు ఎట్లా ఉన్నాయో అట్లే ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు, పురుగు కానీ తేనె మంచు లేదు. ఓకేనా? ఇరవై చెట్లకు మందు కొట్టకండి ఇక. ఓకేనా? మందు అనేది వేస్ట్ చేసే అవసరం లేదు ఇక, ఎందుకంటే టైం అయిపోయింది. మోస్ట్లీ మోర్ దెన్ ఫిబ్రవరి మనం ఫస్ట్ వీక్లో ఉన్నాం కాబట్టి పూత వచ్చేది ఉంటే మీకు సిమ్టమ్ కనబడుతుంది. ఇప్పుడు పూత మొగ్గ వస్తుందా లేకుంటే బొడిపోయిందా లేదన్న మీకు సిమ్టమ్ కనబడుతుంది. అవశేషాలు, పూతకు సంబంధించిన అవశేషాలు మీకు కనబడితే మాత్రమే దానికి పిచికారీ చేయండి, లేదంటే ఇరవై చెట్లను వదిలేయండి ఇక. లేదు మందు కొట్టాలి తప్పదు అనుకున్నప్పుడు ఎనభై చెట్లతో పాటు వీటిని కూడా కొట్టాలనుకున్నప్పుడు ఇరవై చెట్లలో కూడా తేనె మంచు సిమ్టమ్స్ కానీ లేకుంటే నిక్కుడూరు సిమ్టమ్స్ కానీ ఉన్నప్పుడు ఇరవై చెట్లను కూడా పిచికారీ చేసే ప్రయత్నం చేయండి. లేదంటే ఇరవై చెట్లను లిమిట్ చేయండి, కొట్టకపోవడం ఉత్తమం అన్నట్టు. నా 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 కాన్సెప్ట్ ఏంటంటే రైతుకి ఏంటంటే బడ్జెట్, ఇప్పుడు మనం ఎనభై చెట్ల మీద బడ్జెట్ పెట్టే దాని మీద బడ్జెట్ దీని మీద సేమ్ కొడతాం కాబట్టి దీని మీద ఏం ప్రాబ్లం లేనప్పుడు, అసలు పూత ఈగురు లేనప్పుడు దీన్ని కొట్టాల్సిన అవసరం లేదు ఇక. ఆ ఇరవై ఇరవై చెట్లకు మందం అంటే దగ్గర దగ్గర మనం ఒక దగ్గర దగ్గర ఒక డ్రమ్ అన్నట్టు ఒక డ్రమ్ వరకు పడుతుంది. ఓకేనా? ఆ డ్రమ్ము ఖర్చు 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 కూడా మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. సో దానిలో దానివల్ల కూడా ఎంత కొంత రైతుకు సేవ్ అవుతాయి కాబట్టి మనీ ఆ విధంగా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. సమస్య ఉంటే దాన్ని కూడా కొట్టండి, సమస్య లేకుండా మందులు ఫిల్టర్ చేయండి. ఇప్పుడు జనరల్గా ప్రతి రైతు కూడా మా తోట మందు కొట్టేటప్పుడు ప్రతి రైతు యజమాని నుండి కొట్టించుకునే ప్రయత్నం చేయండి. ఇష్టం ఉన్నట్టు కొడితే లాభం లేదు. ఫ్లవర్ పూతల మీద ఏంటంటే ఫాగ్ లేక కొట్టాలి మందు. నేరుగా పోస్తుడు పడ్డప్పుడు కొంచెం సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. పాలినేషన్ అనేది కాకుండా ఉన్న పాలినేషన్ కూడా పోస్తుడు రాలిపోతున్నది. అందుకని చెప్పేసి కొంచెం ఫాగ్ లెక్క పడేటట్టు దూరం నుంచి పడేటట్టు చేసే ప్రయత్నం చేయండి. మీ మీ ప్రాంతంలో కొంచెం ఐడియా అందరికీ ఉంటుంది. సో దగ్గర నుండి కొట్టిస్తే ఏంటంటే అది వేరే ఉంటుంది. యజమాని ఉన్నప్పుడు కొట్టే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా కొట్టే ప్రయత్నం కూడా చేస్తారు వాళ్ళు కూడా. మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అరే ఇట్లా కొట్టాలి, మీకు కూడా కొంచెం అనుభవం అవుతుంది, అది కూడా బెటర్. నాలుగో పాయింట్ వచ్చేసి మందులు మనం అందరం కొడుతున్నాం కదా, ట్యాంకీలో పోసేటప్పుడు చాలా నేను కొన్ని డ్రమ్ములలో గమనించినప్పుడు ఈ పౌడర్ ఫార్ములేషన్ సంబంధించినవి లైక్ ఎస్పేట్ కానీ బుప్రోఫిజిన్ కానీ లేకుంటే థైమెథైసిన్ కానీ powder formulation like formula number four లాంటి ఫార్ములేషన్ అన్నీ కూడా కొన్ని కరిగాయి అన్నమాట. అవి మనం ఏం చేస్తున్నాం, డైరెక్ట్ ట్యాంకులో పోస్తాము, పోసిన తర్వాత అదంతా పేరుకుపోతుంది కింద కింద అట్టులాగా. కొన్ని కొన్ని డ్రమ్ములలో క్యాలిక్యులేషన్ చూస్తే రెండించులు మూడించులు నాలుగించులు అంత అట్టు వేరుకుపోయి ఉన్నది. ఓకేనా? అంత అంత అంతగానం పేరుకుపోయి ఉంటుంది అన్నమాట. కారణం ఏమి అంటే మనం డైరెక్ట్ పోస్తాం, జస్ట్ ఏదో ఏరు పడుతున్నాము కొట్టేస్తున్నాం, కానీ ఎఫిషియన్సీ పేరుకుపోతుంది. అంటే ఇప్పుడు వాటర్లో ఏంటంటే పోసినప్పుడు ఒక వెయ్యి లీటర్ల డ్రమ్ము కొట్టాలనుకున్న దగ్గర దగ్గర మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ వేసుకుందాం. హాఫ్ అన్ అవర్లో అంటే అవన్నీ హాఫ్ అన్ అవర్ కొట్టే లోపల ఏంటంటే ఈ పౌడర్లు అన్నీ కూడా పేరుకుపోయి కింద పేరుకుపోతున్నాయి అన్నమాట. లిక్విడ్ అంటే ఇబ్బంది లేదు, లిక్విడ్ ఏంటంటే కలిసిపోతే ఇబ్బంది లేదు లిక్విడ్కి సంబంధించిన ఏవైనా కానీ. పౌడర్కి సంబంధించిన వాటిలే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట.
అందుకని మీరు వీలైనంత వరకు ఆ పంపులు బాగా చూసి గమనించి అందులో ఉన్న చెత్త చెదరం ఉంటే మొత్తం తీసేసి ఎప్పటికప్పుడు మంచి ఏరు పట్టించుకుంటే మధ్య మధ్యలో కూడా ఏరు పట్టండి. పౌడర్లు అన్నీ పేరుకుపోయి కూడా మనం కొట్టే మందుల ఎఫిషియన్సీ కూడా తగ్గిపోతుంది. దయచేసి ఇది కూడా మీరు గమనించుకొని మేము ఈ మందులు కొట్టేటప్పుడు మీరు కొట్టే మందులలో పౌడర్ ఉందా, పౌడర్ ఉందంటే ముందే ఒక బకెట్లో మంచిగా కలుపుకొని కలిపిన మందును అందులో మెయిన్ ట్యాంక్లో పోసుకొని ఏరు పట్టుకుంటాం. ఐదు వేల లీటర్ల ట్యాంక్ అంటే దాదాపు ఒక హాఫ్ ఐదు వందల లీటర్లు వచ్చినాక మళ్ళీ ఒకసారి ఏరు పట్టించి మళ్ళీ కొట్టించే ప్రయత్నం చేయండి, అది చాలా బెటరు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో చాలామంది మ్యాన్ పవర్ అంటే పని చేసే కూలీలు తగ్గిపోయారు కాబట్టి మామిడి కొట్టే మందుల ట్యాంకులతోటే పొలాల్లో కూడా కొడుతున్నారు. పొలాల్లో కొట్టిన మందుల ట్యాంక్ ఉంటుంది కదా, అది కొట్టిన మందు మళ్ళీ పొలాల్లో మ్యాంగో గచ్చి కొడితే టాక్సిటీ వస్తుంది అన్నట్టు. మనం ప్యాడీ కొట్టే ఫార్ములా వేరే ఉంటుంది, మామిడి కొట్టే ఫార్ములా వేరే ఉంటుంది. ఎందుకంటే వేరే కొన్ని ఫీల్డ్లలో నేను అబ్జర్వ్ చేసినప్పుడు కొన్ని ఫీల్డ్లలో ప్రాబ్లమ్స్ వచ్చింది కాబట్టి అది కూడా చెప్తున్నాను. సో ఇంతకు ముందు కొట్టినప్పుడు మనకు వేరే వేరే గడ్డి మందులు కానీ లేకుంటే పొలం సంబంధించిన పెస్టిసైడ్ సంబంధించిన మందులు కొట్టినప్పుడు కానీ ఆ మందులు ఈ మందులు మనం ఇలా కలిపినప్పుడు ఏంటంటే కింద కొంచెం ఎంతో కొంత పేరుకుపోయి ఉంటుంది. సో ఆ ప్రాబ్లం రావద్దు అనుకున్నప్పుడు మీరు ముందే మంచిగా ట్యాంకీ మంచిగా క్లీన్ చేసుకోండి. వాష్అవుట్ చేసిన తర్వాతనే మళ్ళీ మనం మ్యాంగోకి సంబంధించిన మందులన్నీ కూడా కలుపుకొని, ప్రధానంగా ఏంటంటే పౌడర్కి సంబంధించి ముందే బకెట్లో కలుపుకొని మెయిన్ మన మెయిన్ ట్యాంక్లో పోసుకొని పోసుకొని మంచి కొట్టుకునే ప్రయత్నం చేయండి. మధ్య మధ్యలో ఎయిర్ పట్టండి, కొట్టేప్పుడు కూడా జాగ్రత్తగా కొట్టండి. సో చిన్న చిన్న టిప్సే కానీ మనకు ఫర్దర్ దాని ఇంపాక్ట్ వేరే ఉంటుంది అన్నమాట. సో అందరి ప్రతి రైతు కూడా చిన్న చిన్న విషయాలే ఫర్దర్ కూడా బెటర్ లాభం చేస్తాయి అనుకుంటాను నేనైతే. ఇవి ప్రతి రైతుకు ఉపయోగపడతాయని అయితే అనుకుంటున్నాను. ఒక ఉపయోగపడతాయి అనుకుంటే మీ అనుభవాన్ని కామెంట్లో కామెంట్ చేయండి. నేను చెప్పినవి ఎంతవరకు ఉపయోగపడతాయని కూడా మీ అనుభవాన్ని కూడా తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. సదా మీ సేవలో bharathraithubadi YouTube channel. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.